ఆషాఢమాసం మొదలైంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలి. తెలుగు పంచాంగం ప్రకారం జూలై 6వ తేదీ శనివారం నుంచి ఆషాఢమాసం ప్రారంభమై వచ్చే నెల ఆగస్టు 4న ముగుస్తుంది. ఆ తరువాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మన హిందూ ధర్మంలో ఈ ఆషాఢమాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఆషాఢమాసం అంటేనే పూజలకు, ఉపవాస దీక్షలకు ఎంతో పవిత్రమైనది. ఈ సందర్భంగా ఆషాఢమాసం విశిష్టత, పాటించవలసిన నియమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న comment చేయండి. ముఖ్యంగా ఆషాఢమాసంలో వివాహాది శుభకార్యాలు చెయ్యకూడదు. కొత్తగా పెళ్ళైన జంటలు ఆషాఢంలో కాపురం చెయ్యకూడదు. ఈ ఆషాఢమాసం మొత్తం భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కొత్త కోడల్ని ఖచ్చితంగా పుట్టింటికి పంపించాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో మహిళలు గర్భం దాల్చకూడదు. కాబట్టి ఈ ఆషాఢమాసంలో కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తా కోడళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి గొడవలు జరుగుతాయి. అలాగే ఈ ఆషాఢమాసంలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యకూడదని వేద పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ ఆషాఢమాసం నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. కాబట్టి ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ ఆషాఢమాసంలో ముఖ్యంగా మునగాకు పప్పు అలాగే నేరేడు పండ్లను తప్పనిసరిగా తినాలి. దీనికి కారణం ఏమిటంటే వేసవికాలం వెళ్ళి వర్షాకాలంలోకి అడుగు పెడతాం. ఇలా ఋతువులు మారుతున్న సమయంలో మన శరీరంలో వివిధ మార్పులు వస్తాయి. అందుకే మన శరీరానికి రక్షణ ఇచ్చే ఆహారాన్ని తప్పనిసరిగా ఈ ఆషాఢమాసంలో తీసుకోవాలి. ముఖ్యంగా మునగాకుతో పప్పు, తెలగపిండి వంటి ఆహారాన్ని తినాలి. ఈ ఆషాఢమాసంలో మీరు తినే ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ ఆషాఢమాసంలో ముఖ్యంగా చద్ది అన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఈ ఆషాఢమాసంలో ఆకుకూరలు, మాంసం, చేపలు, మద్యం, బెండకాయలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఈ పదార్థాలను మాత్రం ఆహారంలో తీసుకోకూడదు.
ఆషాఢమాసం వస్తే ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోతూ ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిల చేతులకు గోరింటాకు ఎర్రగా పండితే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని విశ్వసిస్తారు. ఇక శాస్త్రీయ పరంగా గోరింటాకు గురించి మాట్లాడుకుంటే ఆషాఢంలో వర్ష ఋతువు ఆరంభం అవుతుంది. ఆషాఢాన్ని అనారోగ్య మాసంగా పిలుస్తుంటారు. ఎండాకాలం నుండి వర్షాకాలంలోకి అడుగు పెడుతున్నప్పుడు మన శరీరంలో వేడి బాగా పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ ఆషాఢంలో ఆడవాళ్ళు తమ చేతులకు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. శరీరంలో ఉండే వేడిని గోరింటాకు తీసేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. స్త్రీలకు ఉండే గర్భాశయ సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చొని భోజనం చేసేస్తున్నారు. కానీ ఈ ఆషాఢ మాసంలో మంచం పైన కూర్చొని భోజనం అస్సలు చెయ్యకూడదు. ఈ నెల రోజుల పాటు మంచం మీద కూర్చొని భోజనం చేస్తే మీకు రాబోయే కాలంలో ఆహార ధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండైనా మంచం పైన కూర్చొని భోజనం చెయ్యకండి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో దేవాలయాలకు వెళ్ళడం, ఇంట్లో పూజ చేసుకోవడం, దేవుని మంత్రాలు చదవడం, అలాగే దేవుణ్ణి ధ్యానించడం, ఇలాంటి పనులు చేయడం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలోనే గురి పౌర్ణమి, బోనాల ఉత్సవాలు వంటి ముఖ్యమైన పండుగలను జరుపుకుంటారు. చతుర్మాసం కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా ఇల్లు వాకిలిని శుభ్రం చెయ్యాలి. లేకపోతే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. దీంతో మీ ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. ఏ స్త్రీ అయితే ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కల్లాపి చల్లి చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారని పండితులు చెబుతున్నారు. మనలో చాలామంది దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఈ ఆషాఢ మాసంలో ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. ఒకవేళ కనుక మీరు చేసే పూజలో ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులతో దీపారాధన చెయ్యండి. ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి మట్టి కుండ, గొడుగు, ఉప్పు, జామకాయలు ఈ వస్తువులను ఏదో ఒకటి దానం చేస్తే మీ కుటుంబానికి ఎంతో పుణ్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు.
ముఖ్యంగా ఈ ఆషాఢమాసంలో నీటిని వృధా చెయ్యకూడదు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసించదు. లక్ష్మీ లేని ఇల్లు కళావిహీనమై అష్ట కష్టాలతో నిండి ఉంటుంది. ఈ ఆషాఢమాసంలో శ్రీ మహావిష్ణువుని, ఈశ్వరుడిని, హనుమంతుడిని ఎక్కువగా పూజించాలి. ఎవరి జాతకంలో అయితే కుజుడు బలహీనంగా ఉంటాడో అలాంటి వారు ఈ ఆషాఢంలో శివునికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న కుజ దోషాలు తొలగిపోతాయి. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ నెల మొత్తం సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల మీ ఇంటికున్న దరిద్రం మొత్తం పోయి సూర్యదేవుని ఆశీర్వాదం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం లభిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పుని తీసి ఎవ్వరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. ఈ ఆషాఢమాసంలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఎవరైతే గాయత్రి మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. అలాగే మీ జాతకంలో కాలసర్పదోషం ఉంటే ఈ ఆషాఢమాసంలో ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చెయ్యండి. ఈ విధంగా చేయటం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోయి శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆషాఢమాసంలో ఎక్కువగా యాగాలు నిర్వహించే చోటకి వెళితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ మాసం వ్యవసాయానికి చాలా ముఖ్యమైనది. ఈ ఆషాఢంలో తీర్థయాత్రలు, భగవంతుని ప్రార్థన, మంత్రాలు పఠించడం, తపస్సు చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. ఆషాఢ మాసంలోనే పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు వస్తాయి. ఆషాఢ పౌర్ణమి రోజున చంద్రుడు ఈ రెండింటి మధ్య ఉంటాడు. అందుకే ఈ మాసాన్ని ఆషాఢ మాసం అంటారు. శాస్త్రాల ప్రకారం ఈ జూలై నెలలో ఎక్కువ యాగాలు చెయ్యాలి.
అందుకే ఈ మాసంలో హావనం లేదా యాగం నిర్వహించడం వల్ల హానికరమైన కీటకాలు, గాలి, నీటి నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి తప్పించుకోవచ్చు. గురు పౌర్ణమి నాడు గురువులను ఆరాధించడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే అమావాస్య తరువాత వచ్చే గురువారం నుంచి బోనాల సంబురాలు ప్రారంభం కానున్నాయి. హైదరాబాదులోని చారిత్రక గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక ఎల్లమ్మ ఆలయంలో తొలి పూజ చేసిన తర్వాతే రాష్ట్ర వ్యాప్తంగా బోనాల సందడి ప్రారంభమవుతుంది. గోల్కొండ తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా మహంకాళి బోనాలను నిర్వహించి ఆషాఢమాసం చివరి రోజున తిరిగి గోల్కొండ కోటలో చివరి బోనంతో పూజలు చేసి ఉత్సవాలను ముగిస్తారు. ఇక ఆషాఢమాసంలో విష్ణువుకు, లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులను, తామర పువ్వులను సమర్పించి పూజించటం వల్ల వారి ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మీపై ఉంటాయని చెబుతారు. అంతేకాదు, ఆషాఢమాసంలో దాన ధర్మాలు చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెబుతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.